హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి భలే బొమ్మ అనేటువంటిది Telugu Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. భలే బొమ్మ. మీరు ఏ ఏ బొమ్మలతో ఆటలు ఆడుకుంటారు? మేము కీ ఇచ్చే బొమ్మలు, తర్వాత వచ్చేసి రిమోట్ కార్లు, టెడ్డీ బేర్లు, తర్వాత వచ్చేసి వాటితో ఆడుకుంటాము. తర్వాత వచ్చేసి మీరు ఏమేమి బొమ్మలు గీశారు వాటి గురించి చెప్పండి. మనం వచ్చేసి వేరు రకరకాల బొమ్మలు గీస్తాను నేను. సో రకరకాల బొమ్మలు అనేటువంటిది పిల్లలు ఏదో ఒకటి గీస్తూ ఉంటారనమాట. క్రింది పదాలను చదవండి, గేయంలో అవి ఎక్కడ ఉన్నావో గుర్తించి గోళం వాటి కింద గీత గీయండి. బొమ్మ వేశానమ్మా బొమ్మ వేశాను, బుంగమూతి బావ బొమ్మ వేశాను, తొర్రిపళ్ళ తుర్రి మరి బుర్ర మీసాలు, తర్వాత వచ్చేసి పిల్లి కళ్ళు మరియు పెద్ద చెక్కెళ్ళు, టెంకాయ కొస జుట్టు, వంకాయ ముక్కు, పెద్ద గుమ్మడి పండు, ముద్దెన బొట్టు. సో ఈ విధంగా వచ్చేసి మనము ఇక్కడ అండర్లైన్ అనేటువంటిది చేసాము, గీత గీయడం జరిగింది. తర్వాత కింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాలు మధ్య తేడాను గుర్తిస్తూ చూడండి. ఇక్కడ చూడండి, అమ్మ, తుమ్మ, తమ్ముడు, తర్వాత బతుకమ్మ. తర్వాత క్రింది పదాలను చదవండి. కొమ్మ, సొమ్ము, తమ్ముడు, గుమ్మం, కొమ్ము, కమ్మని, కమ్మలు, నిమ్మకాయ, తొమ్మిది, తుమ్మెద, గుమ్మడి, జమ్మి చెట్టు, గుమ్మి, అమ్మాయి, కుమ్మరి, తుమ్మ చెట్టు. ఇక్కడ ఉన్నటువంటి మాకు మా ఒత్తు ఉన్నటువంటి పదాలను వచ్చేసి అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టామన్నమాట. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలను సరైన పదాలతో పూరించండి, చదవండి. అమ్మమ్మ, బతుకమ్మ, కొమ్మ, నిమ్మకాయ. ఇక్కడ చూడండి, చెట్టు కొమ్మ మీద చిలక ఉంది. అమ్మకు అమ్మ వచ్చేసి అమ్మమ్మ అంటారు. గుమ్మడి పూలు, గునుకు పూలు తెచ్చి బతుకమ్మను పేర్చారు. తర్వాత వచ్చేసి రజని నిమ్మకాయతో చేసిన పులిహోర తిన్నది. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. వేరే హల్లులకు మా ఒత్తు వచ్చి ఉంటే పదాలను వచ్చేసి గీత గీయండి. చూడండి, పద్మ, దాకు మా ఒత్తు వచ్చింది, ధర్మం రాకు మా ఒత్తు వచ్చింది, రెమ్మలు, సన్మానం నాకు మా ఒత్తు వచ్చింది, బొమ్మ, చర్మం రాకు మావత్తు, ఊర్మిళ రాకు మావత్తు, తర్వాత విస్మయం సాకు మావత్తు, ఉప్మా పాకు మావత్తు, అమ్మమ్మ, నిర్మల రాకు మావత్తు, చార్మినార్ రాకు మావత్తు వచ్చింది. సో ఈ విధంగా వచ్చేసి మనము చదివాము. తర్వాత వచ్చేసి క్రింది గుణింతాన్ని చదవండి. క్రింద ఇచ్చినటువంటి గదిలో మా ఒత్తు చేర్చి రాయండి. మా, మా, మి, మీ, ము, ము, మె, మే, మై, మొ, మౌ, మం, మహా. తర్వాత వచ్చేసి ఇక్కడ బొమ్మలకు పేర్లు రాయండి. నిమ్మకాయ, కొమ్మ, దానిమ్మ పండు, కుమ్మరి, బొమ్మ, గుమ్మడి పండు. లాస్ట్లో గుమ్మడి పండు అని ఇచ్చినాము, గుమ్మడి పండు కాదు, గుమ్మడి కాయ.
తర్వాత వచ్చేసి క్రింది గల్లులోని అక్షరాలను కొన్ని పదాలు ఏర్పడతాయి, వాటిని రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పదాలను ఉపయోగించి కొన్ని పదాలు మనం తయారు చేసాము. చెట్టు, చెప్పు, బొమ్మ, లడ్డు, అమ్మమ్మ, తుప్పు, నక్క, నిప్పు. తర్వాత వచ్చేసి క్రింది పదాలతో వాక్యాలను రాయండి. గుమ్మడికాయ, అమ్మ గుమ్మడికాయతో కూర వండింది. తుమ్మెద, మా ఊరి పొలం గట్టున ఎక్కువ తుమ్మెదలు ఉంటాయి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి, దానికి రంగులు వేయండి. అక్కడ ఉన్నటువంటిది బొమ్మ వచ్చేసి బతుకమ్మ అనమాట. ఆ యొక్క బతుకమ్మలో ఉన్నటువంటి పూలకి రంగురంగుల కలర్లు వేసి మీకు ఇష్టం వచ్చినటువంటి రంగులని తీర్చిదిద్దండి. Thank you very much.